యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఉగాది సందర్భంగా అన్ని రకాల చీరలు, బెనారస్, జార్జెట్స్, టిష్యూ, క్రేప్స్, మంగళగిరి, ఇది అది అని లేదు. నా దగ్గర ఉన్న చీరల్లో చాలా వరకు డిస్కౌంట్ చేసి ఇచ్చేయాలని మేము ముందుకు వచ్చానండి. కొత్త పాత లేదు, అన్నీ కలిపి ఉన్నాయి ఇందులో. ఇది మంగళగిరి అండి. ఇక్కత్ డిజైన్స్ అని చెప్తాను. పోచంపల్లి అన్న ఇక్కత్ అన్న ఒకటే. పోచంపల్లి అంటే ఇది బాగా అర్థమవుతుంది. పోచంపల్లి డిజైన్స్ బోర్డర్స్లో ఇవి వెరీ రేర్. ఇప్పుడు ఇంకా ఇకపై ఈ ప్రింటింగ్ కూడా రాదు. ఇది సల్ఫర్ బ్లూకి సర్ఫ్ బ్లూ అనొచ్చేమో కదా, ఇక్కత్ వైలెట్ కలర్ డిజైన్స్ ఇచ్చారండి. చీర అంతా చెక్స్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు అనకూడదేమో, కడ్డీ బోర్డర్స్ లాగా ఇచ్చేసారు, సింగిల్ బోర్డరు. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఇచ్చారు. బ్లౌజ్లో కూడా మనకి ఇక్కత్ బోర్డర్ ఇవ్వటం వల్ల ఇది కట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇది నేను మామూలుగానే తక్కువకి వేశాను. ఇప్పుడు ఇంకా డిస్కౌంట్ 10% ఇవ్వటం వల్ల ఇంకా తక్కువగా మీకు వస్తున్నట్లు లెక్క. ఇది బేసికల్గా ఒక్కటే దీనికి అష్యూరెన్స్ ఏంటంటే ఈ మోడల్స్ ఇంకా రావు, వేయటం లేదని వినడం జరిగింది. నేను వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ పట్టుకొస్తాను. ఇది ఒరిజినల్ ప్రైస్ 3500 అనుకోండి, నేను 10% ఇది తీసాను అనుకోండి, డిస్కౌంట్ తీసేసిన తర్వాత ప్రైస్ మేము మెన్షన్ చేస్తాం. సో మళ్ళీ నేను ప్రైస్ మెన్షన్ చేసేసిన తర్వాత మళ్ళీ దాని మీద డిస్కౌంట్ తీస్తామని కొంతమంది అడగటం జరిగింది. అందుకని నేను ఆల్రెడీ ఇవి ఒకసారి కొన్ని పెట్టిన చీరలు పెట్టని చీరలు అన్నీ కలిపేస్తున్నాను కాబట్టి ఇవన్నీ అసలు అది ఈ చీర పేరేంటంటే అండి లైట్ గ్రీన్ saree, కలర్ కూడా మెన్షన్ చేశారే. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. కోర దూపియానా అండి, కోర దూపియానా జాల్ saree అని పెట్టి వీళ్ళు నేమ్ మెన్షన్ చేయడం జరిగింది. చీరంతా అసలు లతల్లా అల్లి రిచ్ పళ్ళు ఇచ్చారండి. పైన కింద సిల్వర్ కలర్ బోర్డర్స్. అసలు ఎంత బాగుందంటే ఈ కలర్ పిస్తా గ్రీన్ కింద అనొచ్చు, లైట్ గ్రీన్ అని వాళ్ళు మెన్షన్ చేశారు కానీ పిస్తా గ్రీన్ లాగా మనం క్లియర్గా కనిపించేస్తుంది. ఇది చీర అంతా ఇలా ఉందండి, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది 9000 8000 అలా ఉంటాయండి చీరలు. మీకు ఇంత రేట్ పడదు, ఎందుకంటే డిస్కౌంట్ పెడతాను కాబట్టి.
ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నలిపేస్తున్నానని భయం. ఇవి బెనారస్ జార్జెట్స్ అండి. ఇవి మస్టర్డ్ ఎల్లోకి కాఫీ కలరా, కాఫీ కలర్ రిచ్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ఏమో ఒక వైపు ఇచ్చారు. ఇవి చాలా కాస్ట్లు ఉంటాయి కదా, ఈ తక్కువ ప్రైస్లో వచ్చిన వెరైటీ అండి, తక్కువ కాస్ట్లో వచ్చిన వెరైటీ. అడ్డంగా అయితే జరీ ఇచ్చి మధ్యలో అంతా బుటీస్ లాగా ఫ్లవర్స్ ఇచ్చారండి. చీర అయితే చాలా బాగుంది, కట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇది మనకి అక్కడే 4000 అమ్ముతారు. మనం డిస్కౌంట్ కూడా చేసి మీకు మెన్షన్ చేస్తాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వచ్చినట్టు. ఇవి కట్టుకుంటే తెలుస్తుంది, నేను ఎక్కువ కడతాను కదా, అందుకని సిల్క్ Sarees, బెనారస్ జార్జెట్స్ కట్టే వాళ్ళు ఎవరైనా సరదాగా తీసుకోండి. ఇది నేను అడ్వైస్ చేస్తున్నాను. ఇవి ఎందుకంటే ఇది చాలా తక్కువ ప్రైస్ పడ్డాయి, అవి నాకు పడ్డం కూడా నేను మళ్ళీ దాని మీద డిస్కౌంట్ కాబట్టి. ఇది ఆరెంజ్ కలరు, ఇందులో ఒక రెండు, ఇది సేమ్ పింక్ మా ఫ్రెండ్ కట్టుకున్నారు, పెళ్ళికి కట్టేసుకుని తనకి చీర కట్టుకున్న తర్వాత పట్టు చీర కూడా కట్టుకోబోద్దు కాలేదు, అంత అందంగా కనిపించింది తను. ఈ కట్టుకుంటేనే తెలుస్తున్నాయండి. ఇది కాపర్ జరీ ప్లస్ యాంటిక్ ఫినిషింగ్ అన్ని కలిపేసి ఇచ్చారు, చాలా బాగుంది ఇది. ఇది ఒకసారి చూపించానా చూపించలేదో గుర్తులేవు నాకు, కలిసిపోయినాయి అండి చీరలు, అందుకో కొంత మీకు అన్ని కలిపి వచ్చేస్తున్నాయి. చీర అంతా ఇలా వచ్చింది, సేమ్ కలరు బ్లౌజ్ వస్తుంది, బోర్డర్స్ లైట్ గ్రీన్ కాపర్ అన్నట్టు కలిసేసరికి చాలా చాలా బాగుంది. ఈ చీర కూడా ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇవి బెనారస్ టిష్యూ క్రష్డ్ మెటీరియల్స్ అండి. క్రష్డ్ ఎవరో ఆర్డర్ పెట్టి తెప్పించిన తర్వాత పక్క తప్పుకున్నారు, కొంచెం నాకు ఇబ్బంది. సేమ్ ఫోటో పెట్టి సేమ్ దొరుకుతుందా సేమ్ దొరుకుతుందా అంటే సేమ్ తెప్పించిందాక అండి వద్దన్నారు. ఇంకా తర్వాత నేను వీడియోస్లో పెట్టడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు కదా. సో ఇదంతా కట్ బోర్డర్స్ అండి, వీటిని ఏమంటారు, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి, బాగున్నాయి ఇవి, పార్టీ వేర్ లాగే ఉన్నాయి. మనం బర్త్డే పార్టీస్ కానీ పెళ్ళిళ్ళకి కూడా కట్టేసుకోవచ్చు. క్రష్డ్ మెటీరియల్ టిష్యూ బెనారస్ అండి ఇది. So with work. So ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి ఇది. ఇంకా ఇది బెనారస్ టిష్యూ అండి, ఆర్గంజా, టిష్యూ ఆర్గంజా, చాలా బాగుంది. ఇవి ఆల్రెడీ మనం 4-5 Sarees ఇవ్వటం జరిగింది. ఇది పళ్ళు సింపుల్ గా ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. చూడండి అసలు ఎంత బాగుందో. సిల్వర్ కలర్ అండి, కొంచెం డార్క్ గా బోర్డర్స్ రెండు వచ్చినాయి. పళ్ళులో ఆల్రెడీ డిజైన్ చేసేసారు. saree మొత్తం వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ఈ చీర ఇలా వచ్చింది, వైట్ చిలుకపచ్చ సిల్వర్ కలర్ మీద ఒక రేంజ్ లో కనిపించింది నా కంటికైతేని.
సో ఇవి అంతకు ముందు కూడా బాగానే వెళ్ళినాయి. మనం ఇది మళ్ళీ వీడియోలు చేయడం అవ్వక కదా ఇవి ఆగిపోయినాయి, చూపించట్లేదు నేను. చూపించాను ఏదైనా వీడియోలో? కొత్త చీరలు ఇవన్నీ కలిసిపోయినాయండి నావన్నీ. ఇది కళ్ళజోడు పెట్టుకోకుండా కష్టపడిపోతున్నాను నేను. కోరా చందేరి saree అంటండి ఇది. చాలా చాలా బాగున్నాయి ఇవి స్మూత్గా. మా అక్క కట్టుకుంది, మా అక్క బెడ్షీట్స్ వేసిందని ఒక వీడియో పెట్టాం కదా, అందులో అక్క కట్టుకున్న చీర ఇదే. చాలా బాగుంది ఇది చూడండి. ఫ్లవర్స్ అంతా చీర అంతా పరిచినట్టుగా డిజైన్ చేశారు. అన్ని రోజెస్, ఆరెంజ్ పింక్ రోజెస్. అది రామనీలం మీద కదా, చాలా అందంగా కనిపించింది. పికాక్ బ్లూ అనొచ్చేమో. పైన కింద సిల్వర్ కలర్ బోర్డర్స్, పళ్ళు అంతా సింపుల్ గా లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఈ పళ్ళు కలర్ బోర్డర్స్ కలర్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉండాలి, చూస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర, అందులోనే ఇంకొకటి అండి. ఇది ఆర్ట్ సిల్క్ టిష్యూ బుట్టి, dola silk, dola silk అండి. ఇక్కడ ఇంతకు ముందు 2-3 కలర్స్ ఇచ్చాను. ఇది కూడా చాలా బాగుంది. చాక్లెట్ కలర్ కండి, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కదా. పళ్ళు ఏమో వేరే డిజైన్ చేసేసారు ఇలాగా. బ్లౌజ్ ఏమో ఇదే సేమ్ కలరు అడ్డంగా లైన్స్ తో వచ్చింది. చీర అంతా క్రీమ్ కలరు, చాక్లెట్ కలర్ మీద క్రీమ్ కలర్ ఫ్లవర్స్, చాలా అందంగా ఉంది. Mustard yellow silver colour borders లో. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. Discount, discount sale, discount sale. మనం చాలా తక్కువ పెడుతున్నాం, ఎందుకంటే డిస్కౌంట్ నేను పెట్టట్లేదు. ఇది ఆల్రెడీ పెట్టాము. చాలా మంది అడిగారు, ఎందుకో ఎవరికి నచ్చలేదో ఏమో తెలియలేదు. ఇప్పుడు డిస్కౌంట్లో అడిగిన వాళ్ళు ఎవరికైనా చూడండి మడతలు పెట్టేశాను కదా, Radhamma నలిపేసింది అంటారేమో. <laughs> ఏం కాదండి, ఈ చీరలు ఎన్నిసార్లు కట్టుకున్నా ఇవి నేను బాగా కట్టేదాన్ని ఈ చీరలన్నీ. ఇప్పుడంటే కొంచెం పెద్ద అయిపోయి మెత్తటివి కాటన్వి ఎత్తుకుంటున్నాను. ఇదిగో ఇది కటాన్ సిల్క్ టైప్లో ఒక వెరైటీ అండి, బెనారస్లోనే. సో బెనారస్ పట్టు కిందే తీసుకోవచ్చు, ఫ్యాన్సీ వెరైటీ అండి. సిల్వర్ కలర్ గ్యాప్ బోర్డర్స్, పైన స్మాల్ గ్యాప్, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు, నిలువు లైన్స్ ఇచ్చారు, రెడ్ బోర్డర్, రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు అండి. ఇంక చూపించట్లేదు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఎవరికైనా ఫోటో పెట్టండి. ఇది మంగళగిరి కలిసిపోయినాయి అని చెప్తున్నాను కదా, ఏది చేతికొస్తే అది పట్టుకొస్తా. ఊరికే డిస్కౌంట్ సరదాగా పెట్టాలి, <laughs> ఉగాది వస్తుంది కదా. ఇది కొనుక్కోలేకపోతున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇది ఆనియన్ కలర్ అండి, పళ్ళు బ్లౌజు ఇదే ఇచ్చారు. డిజిటల్ ప్రింట్, మంగళగిరి పట్టు బై కాటన్, కింద స్మాల్ బిగ్ బోర్డరు, పైన స్మాల్ బోర్డరు.
చీర అంతా ఇలా వస్తుందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది మోడల్ సిల్క్ అని నాకు ఎందుకు బాగా నచ్చి తెప్పించాను. నచ్చలేదు కుట్టించేసుకుందామంటే ఎన్ని కుట్టించేసుకుంటావు నువ్వే అన్నీని అన్నారు, అందుకని ఆగాను. సో ఇది ఎవరికైనా నచ్చితే, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ saree మొత్తం ఇలా వచ్చింది. ఇది నాకు చాలా నచ్చింది, ఎందుకో ఎవరికి నచ్చలేదు కదా, ఇంక చూపించింది కూడా ఇది నచ్చపోయినా నేనే కట్టేసుకుంటాను. సో ఇవి మంగళగిరిలో అన్ని రకాలు పెట్టాలనే నేను డిస్కౌంట్ చేశానండి. ఇవి చూపించలేదు కొత్త చీరలు ఇవి, మొన్న స్టాక్లో వచ్చినాయి కదా, అందులో కలర్స్. ఇది అప్లిక్ వర్క్, కలుపులు, తామర ఆకులు వేస్తా, తామర పూలు అండి, <laughs> స్కై కలర్. దాని మీద నేను చెప్తున్నాను కదా, ఆ అప్లిక్ వర్క్ కలర్స్ అస్సలు ఎట్టి పరిస్థితిలో మారవండి. మనకి saree కలర్ మారుస్తారు తప్పితే వీటి కలర్ మారదు. సో ఈ చీరలు ఎవరికైనా నచ్చితే, ఇది బ్లౌజ్ సింపుల్గా చిన్న ఫ్లవర్ లోటస్ ఇస్తారండి. మిగిలిన చీర అంతా సేమ్ ఇలాగే ఉంటుంది, బోర్డర్ అంతా వస్తుంది, పళ్ళులో ఇదే డిజైన్ వస్తుంది. ఇగో ఇదంతా పళ్ళు. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా బాగుంటున్నాయండి, నేను బాగా కట్టుకున్నాను, నేను రెండు కట్టాను, ఇంకా కట్టను కాబట్టి ఎవరికైనా నచ్చితే తక్కువ రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి డిస్కౌంట్ ప్రైజెస్ సరదాగా తీసుకోండి. ఇది కూడా పింక్, ఇది కూడా ఒకసారి చూపించినట్టే ఉంది, నేను చూసాను, చూపించలేదా? చూపించాను. ఇది పింక్, మంచి రోజ్ పింక్ మీద ఎల్లో ఫ్లవర్స్, కట్ బోర్డర్స్ అండి, కట్ డిజైన్ బోర్డర్స్ కూడా వచ్చినాయా? కట్ బోర్డర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. డిస్కౌంట్లో వచ్చింది కాబట్టి రీజనబుల్ ప్రైస్, రీజనబుల్ కాదు చాలా తక్కువకి వచ్చినట్టు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. డిస్కౌంట్ ఇస్తున్నాను కదా, నేను ఇచ్చే డిస్కౌంట్ చాలా ఎక్కువ ప్రాఫిట్స్ వేసేస్తే ఎక్కువ డిస్కౌంట్ తీసేయచ్చు. నేను ఎక్కువ ప్రాఫిట్స్ వేయట్లేదు కదా, సో అంతకు మించి తీసేస్తే ఇంకా అసలు చాలా కష్టం అయిపోతుంది. అందుకని నేను ఆ మాత్రం ఇస్తాను. తర్వాత డిస్కౌంట్ తీసేసాక మళ్ళీ ఒరిజినల్ ప్రైస్తో, మళ్ళీ మిగిలిన ఉండిపోయిన చీరలతో మళ్ళీ ఒరిజినల్ ప్రైస్ తోటి మేము ముందుకు వస్తాను, పక్కగా చెప్పేస్తాను. ఎందుకంటే స్టాక్ అంతా కొత్తదండి అది. నేను మొదలుపెట్టి కూడా 1 year అవ్వలేదు, అప్పటికి కూడా కాదు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి కదా మనకి. ఇదంతా రీసెంట్ స్టాక్. సో ఇదేమో షిబరి ప్రింట్, పళ్ళు, బ్లౌజు షిబరి ప్రింట్ ఇచ్చారు. లంగావణి స్టైల్ అనుకుంటానండి ఇది కదా, లంగావణి స్టైలు, రాయల్ బ్లూ. ఈ చీర చాలా బాగుంది. ఇది కూడా నేను ఇందులో ఒక కలర్ కుట్టించుకున్నాను, యాక్చువల్గా రెడ్ ఏదో కుట్టించుకున్నాను. బాగుంటున్నాయి ఇవి, కట్టుకుంటుంటే రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, బయటకి ఎక్కడికి వెళ్ళినా కట్టుకోవచ్చు, రోజు ఇంట్లో ఉండే చీరలు కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. సో ఇంకా చుడీదార్స్ పెట్టాను, జార్జెట్ ఇది కాటన్ బాటమ్ సిమెంట్ కలర్ వచ్చిందండి. చున్నీ ఈ రెండు కలర్స్ కలిపిచ్చారు. ఓపెన్ చేస్తే తెలియదు కదా, ఇంకో అడ్డంగా గీతలు అవి ఇస్తారు కదా, అలాగే ఇచ్చారు. Silver cement colour, pink colour బోర్డర్స్లో. దీనికి సేమ్ మిర్రర్ వర్క్తో ఇచ్చారండి. Bottom sorry top bottom cotton ఇచ్చారు, ఇదేమో జార్జెట్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చితే ఇది మనకి నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. ఆ బోర్డర్స్ అన్నీ బాటమ్ అదే కాళ్ళ దగ్గరికి వెళ్తాయి. ఇది డ్రెస్ మొత్తం ఇప్పేసాను, చూసారా అసలు? ఇదిగో బాగుంది కదా. డ్రెస్సులు చక్కగా వాడుకునే వాళ్ళు. నా కూతురికైతే చాలా కుట్టించాను ఇవి, కాలేజ్కి వెళ్తుంది కదా, చుడిదార్స్ కుట్టించాను. ఎక్కువ నేను కాటన్స్ మంగళగిరి కుట్టించినట్టున్నా. ఇది అందులోనే ఇంకొకటి. ఈ Sarees ఎందుకో నాకు ఈ డిజైన్ నచ్చుతాయి, నిలువు గీతలు బాగుంటాయి ఇవి. ఇది బ్లాక్ బాటమ్ ఇచ్చారండి, ప్యూర్ కాటన్ అది. ఇది వచ్చేసరికి చున్నీ చాలా బాగుంది. ఇది మామూలుగా మడతలు పెట్టుకోవచ్చు, నేను తీసేస్తున్నాను, మీకు మడతలు మారి వస్తాయి. వీళ్ళు పెట్టినంత అందంగా మనం పెట్టలేం కదా. సో అందులోకి Radhamma అసలు పెట్టలేదు, బతికస్త్రాలు పని రాదు. ఇదిగో చున్నీ చూసారా, ఇది చున్నీ అండి. క్రీమ్ అనకూడదు, బిస్కెట్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో మిర్రర్ వర్క్తో చాలా అంటే చాలా బాగుంది. ఇందులో నిన్ననే మా అక్క 2 డ్రెస్సులు పట్టుకెళ్ళింది వాళ్ళ పాపాయికి. ఇప్పుడు ఇదొకటి. ఇది బహుశా ఇది పైకి వస్తుందేమో, నేను ఎలా చూపించిన కాంబినేషన్ ఒక్కటి నేను చూపించగలుగుతాను మీకు. ఇది పైన హ్యాండ్స్ ఇది సెట్ చేసుకోవాలనుకుంటా, బాటమ్ అంతా ఇలా వస్తుంది, మళ్ళీ కిందంతా ఇది మీకు మిర్రర్ వర్క్, ఫ్రంట్ మిర్రర్ ఇచ్చాడండి, బ్యాక్ సైడ్ మిర్రర్ రాలేదు. సో ఇది మనం డిజైన్ చేయించుకుని కుట్టించుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇదైతే చాలా బాగుంది చున్నీ. చున్నీ అయితే జార్జెట్, ప్యూర్ జార్జెట్ ఇచ్చారు. అమ్మో Radhamma జార్జెట్స్ షిఫాన్స్ తెలిసిపోతున్నారు. ఇది కాటన్ బాటమ్ అండి, ప్రింట్ ఇచ్చారు దీనికి కూడా. చిన్న చిన్న వేరియేషన్, కాస్ట్ వేరియేషన్స్ కావాలని సరదాగా నేను డిస్కౌంట్లో పెట్టాను. ఇదంతా బిస్కెట్ కలర్ మీద కొంచెం చాక్లెట్ కలర్ ప్రింట్ లాగా వచ్చింది. ఈ చున్నీ అండి, ఇది షిఫాన్ కదా, షిఫాన్ చున్నీ ఇచ్చారు. లెమన్ ఎల్లోకి అండి చాక్లెట్, సారీ గోధుమ కలర్, వీట్ కలర్ కాదు, చాక్లెట్ బిస్కెట్ కలరా. ఈ కలర్ సెట్ పరిస్థితుల్లో నేను కూర్చుని చిన్నపిల్లలు కూర్చుంటారు కదా అలా, ఇది రెడ్ ఇది గ్రీన్ అని నేర్చుకోలేము అండి. నచ్చిందా లేదా అని చూశాను కదా ఇంతకాలం, ఏదో ఒకటి వేసుకున్నానా లేదా, నచ్చిందా లేదా అంతే. ఆ కలర్ ఏంటి, దాని క్వాలిటీ ఏంటి, అవన్నీ తక్కువ అబ్జర్వ్ చేయటం వల్ల ఈరోజు ఇంత ప్రాబ్లం. ఎప్పుడు అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు చీరలు అమ్ముతానని.
అయ్యో దేవుడా, Radhamma మాట్లాడకుండా మౌనంగా చేసేద్దాం అనుకున్న అయ్యేదే కాదనుకుంటా అండి. చూడండి, ఇది మిర్రర్ వర్క్, నెక్ దగ్గర డిజైన్ చేసుకోవచ్చు. ఎల్లో అంతా ఇలా మిర్రర్స్ ఇచ్చారు, లెమన్ ఎల్లో. బ్యాక్ సైడ్ కూడా సేమ్ కానీ వితౌట్ మిర్రర్స్. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజుకి ఇవే చీరలు అండి, ఇవే డ్రెస్సులు, ఇవే చీరలు. వీటి మీకు క్లియర్గా తెలియచేస్తున్నాను. మేము స్క్రీన్ మీద మెన్షన్ చేసిన ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్. సో మళ్ళీ అగైన్ బార్గెనింగ్ అవి చేయకండి. షిప్పింగ్ కూడా నేను తీసేసుకుంటాను, 100 రూపాయల షిప్పింగ్ కూడా మీరు ఇచ్చేసేయండి. పార్సల్స్ అని వచ్చిన వెళ్ళిన వాళ్ళకని అవన్నీ కూడా నేను పెట్టి ఇప్పుడు డిస్కౌంట్ ఇస్తున్నాను కదా. సో ఇంకింతే, ఇంకొక వీడియో ద్వారా ఆ ఛానల్లో కూడా డిస్కౌంట్ Sarees కొన్ని ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా పెట్టాలని అనుకుంటున్నాను. తొందరలో వీలైతే ఆ రెండింటిలోనే మనం రన్ చేద్దాం. రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ Radhamma. Thank you so much.